రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వ్యవసాయ రంగంలో పంటల సాగు మాత్రమే కాకుండా పశువులు, జీవాల పెంపకం రైతులకు ఆదాయం సమకూర్చుకోవడంలో మేలైన మార్గాలుగా చెప్పవచ్చు. అయితే పోషణలో గ్రాసాల వినియోగం, వాటి యాజమాన్యంలో తగు జాగ్రత్తలు అవసరం. పాలు ఉత్పత్తి పెరగాలన్నా, జీవాల్లో మంచి దిగుబడి రావాలన్నా పశువులకు పచ్చగడ్డి ఎంతో అవసరం. కానీ రైతులకు సరిపడా లభించకపోవడంతో దిగుబడి క్రమేణా తగ్గుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో పశుగ్రాసాల కొరత తీర్చే విధంగా పలు రకాల మేలుజాతి గడ్డి మొక్కల్లో కొత్త రకం వంగడాలు, విత్తనాలు అభివృద్ధి చేస్తుంది అనంతపురం జిల్లా రెడ్డిపల్లి పశుగ్రాస ఉత్పత్తి కేంద్రం. మరి ఎలాంటి రకాల గ్రాసపు జాతులు అందుబాటులో ఉన్నాయి, అలాగే గ్రాసాల నాణ్యత వంటి వివరాలు ఇవాల్టి కార్యక్రమంలో తెలుసుకుందాం. పాల ఉత్పత్తి పెరగాలన్నా, జీవాల్లో మంచి దిగుబడి రావాలన్నా పశువులకు మేలుజాతి గ్రాసాలు అవసరం. సహజ సిద్ధ మేతల అనంతరం మైదానాల్లో, మేత ప్రాంతాల్లో గడ్డి మొలవడం ఆలస్యం అయ్యే కారణంగా ఆ కొరత తీర్చడానికి అనంతపురం జిల్లా రెడ్డిపల్లి పశుగ్రాస ఉత్పత్తి కేంద్రం కొలువుదీరింది. మేలైన గడ్డి మొక్కలను సాగు చేస్తూ రైతులకు విత్తనాలను సైతం అందిస్తున్నారు ఇక్కడి అధికారులు. మరి సాగు చేస్తున్న గ్రాసపు జాతుల సాగు వివరాలను నిపుణులు డాక్టర్ రత్నకుమార్ మాటల్లో తెలుసుకుందాం.
ఆధునిక వంగడాలతో పశువులకు మేలు జాతి గడ్డిని అందించడంలో రెడ్డిపల్లి పశుగ్రాస ఉత్పత్తి క్షేత్రం ఎప్పుడు కూడా ముందుంటుంది. మనం రెడ్డిపల్లి క్షేత్రంలో ఉన్నాము. మన దగ్గర డాక్టర్ రత్నకుమార్ గారు, సార్ చెప్పండి, అంటే ముఖ్యంగా మనం ఎలాంటి గడ్డి విత్తనాలను తయారు చేసాం, కొత్త వంగడాలు ఏ రకమైనవి వచ్చినాయి, దాంటి లాభదాయకాలు ఏమి?
మొట్టమొదటి చెప్పాలంటే అండి, రాష్ట్ర పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఏకైక సంస్థ ఈ పశుగ్రాస విత్తనోత్పత్తి క్షేత్రం రెడ్డిపల్లి అనంతపురం జిల్లాలో ఉందండి. ఇక్కడ నూట యాభై ఎకరాల పొలం ఉంది. ఈ నూట యాభై ఎకరాల పొలంలో రకరకాల పశుగ్రాసాలను, పశుగ్రాస విత్తనాలను ఉత్పత్తి చేయడం జరుగుతుంది. ఈ యొక్క పశుగ్రాస విత్తనాలను కానీ లేకపోతే పశుగ్రాస రకాలను కానీ రైతులకు సంవత్సరం పొడవునా అందుబాటులో పెట్టి ప్రభుత్వం నిర్ణయించినటువంటి ధరకు రైతులకు మనం సరఫరా చేయడం జరుగుతుందండి. మరి ముఖ్యంగా పశుగ్రాసాలు తీసుకుంటే ఇందులో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ధాన్యపు జాతి, రెండు పప్పు జాతి. పప్పు జాతి లేదా లెగ్యూమినస్ అంటారు, ధాన్యపు జాతిని నాన్ లెగ్యూమినస్ అంటారు. మామూలుగా లెగ్యూమినస్ అంటే పప్పు జాతికి చెందినటువంటి పంటల్లో మాంసకృతుల శాతం పదహారు నుంచి ఇరవై శాతం వరకు ఉంటుంది. ధాన్యం జాతి అంటే నాన్ లెగ్యూమినస్ జాతి వాటిల్లో ఎనిమిది నుంచి పన్నెండు పన్నెండు శాతం ప్రోటీన్ వరకు శాతం ఉంటుంది. అదే మాంసకృతుల యొక్క శాతం ఉంటుంది. సో పశువు ఆరోగ్యంగా పెరగాలంటే మాంసకృతులు, ప్రోటీన్స్ చాలా అవసరం. అందువలన ఎప్పుడు కూడా పశుగ్రాసాలు కనీసము నాన్ లెగ్యూమినస్ ధాన్యం జాతి వచ్చేసి ఇరవై డెబ్బై ఐదు శాతము, దాని పప్పు జాతి వచ్చేసి ఇరవై ఐదు శాతము, రెండు కంబైన్డ్గా కలిసి రైతులకు పెట్టుకుంటే కనుక పశువులలో ప్రొడక్టివిటీ అంటే ఉత్పాదకత పెరుగుతుంది. సక్రమంగా పశువులు ఎదకొస్తాయి. ఎదకొచ్చిన పశువులు సక్రమంగా చూలు నిలుస్తాయి. చూలు నిలిచిన తర్వాత ఈనిన తర్వాత పశువులు కూడా పాల ఉత్పత్తి బాగా ఉంటుంది. ఈ యొక్క పశుగ్రాస క్షేత్రం గురించి తెలుసుకోవాలంటే ఇక్కడ దాదాపు నూట యాభై ఎకరాల పొలం ఉందండి. ఈ నూట యాభై ఎకరాల పొలంలో కూడా రైతులకు ఎప్పటికప్పుడు వాళ్ళ డిమాండ్ను బట్టి లేటెస్ట్గా ఉన్నటువంటి వంగడాలను అభివృద్ధి చేసి ఆ యొక్క విత్తనాలను బయట ఫార్మ్స్ నుంచి, గవర్నమెంట్ ఫార్మ్స్ నుంచి తెప్పించి విత్తనాలను ఉత్పత్తి చేసి వాటిని రైతుకు రైతులకు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ పొలంలో ఉన్నది ఇది స్టైలో హెమటా అండి. ఇది చాలా సారవంతమైనటువంటి పశుగ్రాసము. ఎందుకనంటే దీంట్లో ప్రోటీన్ శాతము దాదాపు ఇరవై మూడు శాతం వరకు ఉంటుందండి. ఇటువంటి పశుగ్రాసాన్ని పొట్టేళ్లకు, ముఖ్యంగా పొట్టేళ్లకు ఇస్తే కనుక కేవలం మూడు నుంచి నాలుగు నెలల్లో రెట్టింపు బరువు పెరిగి గొర్రెల కాపరులకు మంచి లాభదాయకంగా ఉన్నటువంటి పంట ఇది. మరి ఈ యొక్క పశుగ్రాస ఈ స్టైలో హెమటా విత్తనం అనేది కేవలము రెడ్డిపల్లి పశుగ్రాస విత్తన క్షేత్రం నుండి మాత్రమే మనము పండిస్తున్నాము. మరి ఎక్కడి నుంచినా డిమాండ్ ఉన్నప్పుడు చాలా చోట్ల డిమాండ్ ఉన్న దగ్గర అంతా కూడా మనం సప్లై చేయడం జరుగుతుందండి.
ఈ స్టైలో అమేటా పశువులు కూడా తినొచ్చా? అంటే గేదెలు ఆవులు కూడా వేసే రకమైన ఉంటాయి. గొర్రెలకు ముఖ్యంగా మీరు చెప్తుంటారు, గొర్రెలకు సంబంధించి పొట్టేలకు సంబంధించి దీంట్లో యొక్క ఉన్న పోషకాలు కానీ ఇటు కానీ ఎట్లా ఉండవు?
కేవలం గొర్రెలకే కాదండి, పశువులకు కూడా పెట్టచ్చు, పాలిచ్చే పశువులకు పెట్టచ్చు, పెరిగేటువంటి దూడలకు పెట్టచ్చు. ముఖ్యంగా పెరిగేటువంటి దూడలకే చాలా అవసరం. ఎందుకంటే పెరిగేటువంటి దూడలకు మాంసకృత్తులు, శరీరంలో కండరాలు పెరగాలన్నా, ఎముకల గ్రోత్ బాగుండాలన్నా కూడా ప్రోటీన్ చాలా అవసరం. కాబట్టి పెరిగేటువంటి దూడలకు, పాలిచ్చేటువంటి పశువులకు చాలా అనుకూలమైనటువంటిది. కాకపోతే మనం రోజు పెట్టేటువంటి పశుగ్రాసంలో ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం దాటకుండా పెట్టుకోవాలి. ముప్పై శాతం దాటిందంటే కొంచెం అజీర్తి సమస్య వస్తుందన్నమాట. అందువల్ల ముప్పై శాతం వరకు ఈ యొక్క ప్రోటీన్ ఎక్కువ ఉన్నటువంటి స్టైలో హెమటా కానీ లేకపోతే హెడ్జ్ లూసన్ అనేటువంటి కానీ పెట్టుకోవాలి. మిగతా డెబ్బై శాతం వరకు ధాన్యం జాతి, దాంట్లో ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ అంటే పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి, త్వరగా జీర్ణం అవుతాయి. ప్రోటీన్స్ జీర్ణం కావడానికి శరీరం కొంచెం ఎక్కువ కష్టపడవలసి వస్తుంది. కానీ అందువల్ల కేవలం twenty five to thirty percent వరకు ప్రోటీన్ ఉన్నటువంటి మేతలు ఇవ్వడం అవసరం అన్నమాట.
ముఖ్యంగా ఈ పాలిచ్చే గేదెలు కానీ ఆవులు కానీ వీటికి సంబంధించి ఈ స్టైలో అటువంటి గడ్డి, స్టైలో అమ్మేటువంటి గడ్డిని ఎంతవరకు మోతాదు ఉపయోగించవచ్చు? పాల దిగుబడికి ఇది ఏ మేరకు ఉపయోగపడుతుంది?
ఖచ్చితంగానండి, కేవలం ప్రతిరోజు ఇచ్చేటువంటి పశుగ్రాసంలో ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం దాటకుండా ఈ యొక్క స్టైల్ హెమటా పెట్టుకోవచ్చు. ఇది ఇవ్వటం వల్ల కనీసం అని అంటే ఒకటిన్నర నుంచి రెండు లీటర్ల పాలు అధికంగా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందండి.
ఈ ఇతర సాంప్రదాయ ఏదైతే ఈ పశుగ్రాసం ఉందో వాటికితో పోలిస్తే మనం ఇచ్చే ఇక్కడ ఉత్పత్తి చేసే విత్తనాలకి దీనికి కంపారిజన్ ఏంటి అసలు?
అవునండి,
ఈ దీనికి దానికి తేడా ఎట్లా ఉండబోతుంది?
ఖచ్చితంగా ఇక్కడ ఉత్పత్తి చేసేటువంటి విత్తనాలు నాణ్యతతో కూడుకున్నటువంటివి. మేము ఈ యొక్క విత్తనాల యొక్క జర్మినేషన్ టెస్ట్ కూడా చేస్తాము. జర్మినేషన్లో కూడా more than eighty five percent వరకు జర్మినేషన్ అంటే ఈ యొక్క విత్తనము ఎంతవరకు ఫలవంతం అనేది కూడా మేము టెస్ట్ చేసిన తర్వాతనే వేస్తాము. ఎనభై ఐదు శాతం మించి వీటిలో జర్మినేషన్ ఉంటుంది కాబట్టి మిగతా అన్ని పశుగ్రాసాల కన్నా ఇది ఖచ్చితమైనటువంటి క్వాలిటీ ఉన్నటువంటి పశుగ్రాసం అని ఘంటాపథంగా చెప్పగలను.
పశుగ్రాస విత్తనాభివృద్ధి సంస్థలో ఏదైతే ముఖ్యంగా ఈ స్టైలోమైటా రకమైనటువంటి జాతి ద్వారా అదేవిధంగా ఏదైతే పశువులు, అదేవిధంగా పొట్టేళ్ళు, గొర్రెలు కూడా ఇది ఎంతో ఉపయోగంగా ఉంటుంది. ముఖ్యంగా పోషకాలు ఎక్కువగా ఉంటాయి. ఇటువంటి ఆహారంతో అధిక బరువు వస్తాయి, దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది, పాల ఉత్పత్తి కూడా ఎక్కువ ఉంటుందని చెప్పి డాక్టర్ రత్నకుమార్ చెప్తున్నారు.
అధిక దిగుబడులు వచ్చే ఆధునిక వంగడాలను ఈ క్షేత్రంలో అభివృద్ధి చేస్తున్నారు. పోషక విలువలు అధికంగా ఉండే కేఓఎఫ్ఎస్ థర్టీ వన్ రకానికి చెందిన పశుగ్రాసాలతో పాటు సూపర్ నెపియార్, స్టెలో హెమటా వంటి రకాలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. మరి ఈ గ్రాసాలు పాలు, మాంస దిగుబడులలో ఏ మేరకు ఉపయోగపడతాయి? ఎంత మోతాదులో గ్రాసాలు అందివ్వాలి? ఇప్పుడు తెలుసుకుందాం.
గడ్డి విత్తనాల్లో అడ్వాన్స్డ్ ఏదైతే ఉందో కోఎస్ఎఫ్ థర్టీ వన్ జాతి గడ్డి మనం ఇక్కడ చూస్తున్నాము. ముఖ్యంగా దీనికి సంబంధించినటువంటి అంటే అత్యధిక దిగుబడులు వస్తాయి, తక్కువ నీటితో తక్కువ వ్యయంతో రైతులు ఎక్కువగా దిగుబడులు సాధించి ఎక్కువ మేలు జరిగే అవకాశాలు ఉన్నటువంటి ఈ ఈ కోఎస్ఎఫ్ థర్టీ వన్ యొక్క గడ్డి జాతిని ఇక్కడ రెడ్డిపల్లి క్షేత్రంలోనే అభివృద్ధి చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మన దగ్గర డాక్టర్ రత్నకుమార్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ముఖ్యంగా దీనికి సంబంధించిన ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, ఇక్కడ ఇది ఏ రకంగా డెవలప్?
ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క పశుగ్రాసం వచ్చేసి కో ఎఫ్ఎస్ ముప్పై ఒకటి రకం అండి. ఈ కో ఎఫ్ఎస్ ముప్పై ఒకటి రకం ముఖ్యంగా ధాన్యపు జాతి బహువార్షికమైనటువంటి పంట. మామూలుగా బహువార్షికమైనటువంటి పశుగ్రాసాలను పెంచాలంటే కేవలం గెనుపుల ద్వారా సాధ్యమవుతుంది. కానీ ఇది విత్తనం ద్వారా కూడా మనకు సాధ్యమవుతుంది. కేవలము ఒక ఎకరానికి రెండు కిలోల విత్తనము ఇస్తే మీకు దాదాపు రైతుకు నాలుగు నుంచి ఐదు సంవత్సరాల వరకు కంటిన్యూగా గడ్డి వచ్చేటువంటి పరిస్థితి. ఇది ఈ మధ్య కాలంలో అనంతపురం జిల్లాలో మరి చుట్టుపక్కల జిల్లాలో రైతులతో ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ఎందువలనంటే కేవలం కాండం చాలా సన్నగా ఉండి పశువులు పూర్తిగా తిని జీర్ణం చేసుకునేటువంటి పరిస్థితి కనపడుతుంది. కాండం లావుగా ఉంటే కనుక సరిగా పశువులు తినలేని పరిస్థితి. వీటికి కాండం సన్నగా వస్తుంది. తర్వాత ఒకసారి మీరు పంట వేసుకున్నామంటే మూడు నుంచి ఐదు సంవత్సరాల వరకు కంటిన్యూ వస్తుంది. అది కాక మామూలు జొన్నకు ఈ కోఎఫ్ఎస్ వాస్తవంగా కోఎఫ్ఎస్ ముప్పై ఒకటి అనేది జొన్న రకం వేయండి. జొన్న రకం కాకపోతే ఇది బహువార్షికం అనమాట. ఏకవార్షికం అంటే ఒక ఆరు నెలల్లో కానీ లేకపోతే సంవత్సరం కానీ ఒకటి లేదా రెండు కోతలు వచ్చేటువంటి పంటలను ఏకవార్షికాలు అంటారు. అట్లా కాకుండా ఒక పంట ఒక సంవత్సరంలో ఐదు నుంచి ఆరు కోతలు వచ్చి అలాగే ఐదారు సంవత్సరాల పాటు కనుక పశుగ్రాసం వస్తే కనుక దాన్ని బహువార్షికాలు అంటారు. జొన్నలు మామూలుగా ఏకవార్షికానికి చెందింది. కానీ ఈ కోఎఫ్ఎస్ ముప్పై ఒకటి అనే రకము బహువార్షిక బహువార్షిక జాతి చెందినటువంటి గడ్డి. కాబట్టి రైతులు ఎందువల్ల దీన్ని బాగా ఎదురు, విత్తనం రేటు చాలా తక్కువ, అంటే కిలోకు రెండు ఎకరానికి రెండు కిలోలు మాత్రమే సరిపోతుంది కాబట్టి రైతులు చాలా ఇష్టపడి తెచ్చుకుంటున్నారు. మరి ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ఏ మాత్రం నీటి వసతి కొంచెం ఉన్నా కూడా ప్రతి రైతు ఈ విత్తనాలను తీసుకోవడం జరుగుతుంది. గతంలో కోఎఫ్ఎస్ ఇరవై ఇరవై తొమ్మిది అనే రకాన్ని మేము ఇచ్చేస్తాము. ఇప్పుడైతే కోఎఫ్ఎస్ ముప్పై ఒకటి చేస్తాము. ఎందుకంటే కోఎఫ్ఎస్ ఇరవై తొమ్మిది కన్నా కోఎఫ్ఎస్ ముప్పై ఒకటి కొంచెం అభివృద్ధి చెందినటువంటి జాతి. ఈ సంవత్సరం కోఎఫ్ఎస్ ముప్పై మూడు వేయాలని ప్లా ప్లాన్ చేసుకున్నాము. సో ఈ రకంగా రైతులకి వాళ్ళ అవసరానికి తగ్గట్టుగా ఎప్పుడెప్పుడు రైతుల నుంచి ఎటువంటి డిమాండ్ ఉంటుందో ఆ డిమాండ్కి అనుకూలంగా మేము పశుగ్రాస విత్తనాలను ఇక్కడ ఉత్పత్తి చేయడానికి ముందుకు వస్తున్నాము. ఇది ఇవ్వటం వల్ల ఇది దాదాపు ఎకరానికి నూట ఇరవై నుంచి నూట ముప్పై టన్నులు దిగుబడి వచ్చేటువంటి పరిస్థితి. ఈ పశుగ్రాసం ఇవ్వటం వల్ల పశువుల పాల ఉత్పత్తి బాగా పెరుగుతుంది. అలాగే ఎదకొచ్చేటువంటి పశువులు సక్రమంగా ఎదకు రావటం, ఎదకొచ్చిన సక్రమంగా ఎదకొచ్చిన పశువులు సక్రమంగా కట్టడం, కట్టినటువంటి పశువులు కూడా ఎటువంటి సమస్యలు లేకుండా ఈనటం, ఈనిన తర్వాత కూడా పాల దిగుబడి బాగా రావటం జరుగుతుంది. కనుక రైతులు చాలా మక్కువ చూపిస్తున్నారు దీని మీద. సో మేము ఎప్పటికప్పుడు అభివృద్ధి పరిచినటువంటి పశుగ్రాస విత్తనాలను వృద్ధి చేయాలనే ఉద్దేశంతో మేము పనిచేస్తున్నాం. గత సంవత్సరం ఇరవై తొమ్మిది రకం చేస్తాం, ఇప్పుడు ముప్పై ఒకటి చేస్తాం, రేపు సంవత్సరం మళ్ళీ ముప్పై మూడో రకానికి పోతున్నాం. సో ఈ రకంగా ఈ యొక్క పశుగ్రాస ఉత్ప విత్తనోత్పత్తి క్షేత్రాన్ని రైతులకు అందరికీ, అనంతపురం జిల్లాకే రైతులకే కాదు రాష్ట్రంలో ఉండే అందరు రైతులకు కూడా అందుబాటులో తేవా తీసుకురావాలనే ఉద్దేశంతో మేము పనిచేస్తున్నాం. వీటితో పాటు అనేక రకమైనటువంటి ఇతర పశుగ్రాసాలు కూడా ఉన్నాయి. హెడ్జులూసన్ అనేది ఉంది, తర్వాత సూపర్ నేపియర్ ఉంది, రెడ్ నేపియర్ ఉంది. ఇవన్నీ కూడాను మేము రైతులకు అందుబాటులో పెట్టడమే కాకుండా ఏ సం ఏ టైంలోనైనా కానీ రైతులకు సర్వీస్ చేసేదానికి అనుకూలంగా మేము పెంచడం జరుగుతుంది.
ఈ సూపర్ నైఫర్ సంబంధించి చాలా పాపులర్గా ఉంది, చాలామంది యూజ్ చేస్తున్నారు రైతులు.
అవునండి, సూపర్ నేపియర్ ప్రస్తుతము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి రైతు ఇంట్రెస్ట్ చూపిస్తున్నటువంటి సూపర్ గడ్డి గడ్డి రకం సూపర్ నేపియర్ అండి.
ఏంటి దాని గొప్పతనం ఏంటి?
ఈ సూపర్ నేపియర్ యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే మామూలుగా ధాన్యపు జాతి పశుగ్రాసాల్లో కేవలం ప్రోటీన్ కంటెంట్ ఎనిమిది నుంచి ఎనిమిది పాయింట్ ఐదు పర్సెంట్ మాత్రమే ఉంటుంది, eight to eight point five percent మాత్రమే ఉంటుంది. కానీ సూపర్ నేపియర్లో ట్వెల్వ్ పాయింట్ త్రీ పర్సెంట్ ఉంటుంది. అది కాక మిగతా అన్ని పశుగ్రాసాలు కేవలము నూరు నుంచి నూట ఇరవై టన్నులు, నూట ముప్పై టన్నులు పశుగ్రాస దిగుబడి జరుగుతుంటే సూపర్ నేపియర్ అనేది రెండు వందల టన్నులు జరుగుతుంది. అందువల్ల రైతులు చాలా ఇష్టపడి తీసుకుంటున్నారు. తక్కువ టైంలో ఎక్కువ దిగుబడి వస్తుంది. ఎక్కువ దిగుబడితో పాటు అత్యధికమైన పోషక పదార్థాలు ఉన్నాయి కాబట్టి సూపర్ నేపియర్కు చాలా డిమాండ్ వస్తుంది. రైతులు మా జిల్లాలో ప్రస్తుతం ఉన్న అనంతపురం జిల్లాలో చాలామంది రైతులు ఎవరు డైరీ మీద డిపెండ్ అయినా కానీ ఖచ్చితంగా వాళ్ళ దగ్గర సూపర్ నేపియర్ ఉంటుంది. చాలామంది రైతులు మమ్మల్ని ఫోన్ ద్వారా కానీ లేకపోతే పర్సనల్ కానీ వచ్చి కనుక్కొని తీసుకుని పో తీసుకుని పోయి ఇంకా చాలామంది రైతులు రైతుల దగ్గర నుంచి రైతులకు అట్లాగే ట్రాన్స్పోర్ట్ అవుతుంది, అట్లాగే ప్రాపగేట్ అవుతుంది, మా దగ్గర రాకుండా.
సూపర్ నైపర్తో పాటు కోఎస్ ఎఫ్ఎస్ థర్టీ వన్ తర్వాత ఇంకా ఏ రకమైన వంగడాలు ఉన్నాయి? ఇప్పుడు లేటెస్ట్గా ఎలాంటివి ఉన్నాయి?
హెడ్జ్ లూసన్ అనేది ఉందండి. హెడ్జ్ లూసన్ కూడా బహువార్షిక పప్పు జాతి రకం, అంటే లెగ్యూమినస్ ఫీడ్, లెగ్యూమినస్ Fodder, తర్వాత Fodder కౌపి అనేది. Fodder కౌపి కేవలము ఏకవార్షికం అనమాట. అంటే ఒకసారి పండిస్తే రెండు లేదా మూడు కోతలకు వస్తుంది. అది అలసంద రకం, దాంట్లో కూడా ప్రోటీన్ శాతం ఎక్కువగా ఉంటుంది. తర్వాత మెయిజ్ ఆఫ్రికన్ టాల్, మొక్కజొన్నలో ఆఫ్రికన్ టాల్ అనేటువంటి రకాన్ని కూడా పండిస్తున్నాం, ఆ విత్తనం కూడా పండిస్తున్నాం. మెయిజ్ ఆఫ్రికన్ టాల్ అనేది సైలేజ్ చేయడానికి, సైలేజ్ అని ఈ మధ్య మీరు వింటుంటారు, బేళ్ల గడ్డి అంటుంటారు అనమాట. ఆ గడ్డిని మాగుబెట్టేసి, అంటే పచ్చిగడ్డి పుష్కలంగా ఉన్నప్పుడు దాన్ని కట్ చేసుకొని చిన్న గుంతలో ఈ గాలి తగలని ప్రదేశంలో మాగుడు గడ్డిగా మార్చి, ఎలాగైతే మనం ఊరగాయలు తింటున్నామో, మామిడికాయలు తీసుకుని ఊరగాయలు తింటున్నామో, అదే మాదిరిగా గడ్డిని కూడా పచ్చిగడ్డిని కట్ చేసేసి ఆ కట్ చేసినట్టు కట్ చేసినటువంటి పశుగ్రాసాన్ని బేళ్ల రూపంలో అందించి రైతులకి సబ్సిడీ మీద కూడా ప్రభుత్వం ఇంతకుముందు అందించింది. ఇప్పుడు కూడా ఆ కార్యక్రమం ముందు ముందు జరిగిపోయే పరిస్థితి ఉంది. అట్లా సైలేజ్ చేసుకున్న దానికి ఆఫ్రికన్ టాల్ అనేది చాలా మంచి రకం. అన్ని రకాలుగా సైలేజ్కు ఉపయోగపడేటువంటి రకం వచ్చేసి మెయిజ్ ఆఫ్రికన్ టాల్. అది కాకుండా ఏకవార్షికం ఎస్ఎస్జి అని చెప్పానండి, జొ గడ్డి జొన్న జాతి ఉంది. ఆ జొన్న జాతి కూడా మేము దాదాపు మా ఎకరాలు, మా ప్రస్తుతం అరవై ఎకరాలు మేము ఆ పంట పండిస్తున్నాం. మనకు ఈ అనంతపురం జిల్లాలో ఎక్కువగా ఏకవార్షిక జొన్నలు జొన్నలు లేదా ఎస్ఎస్జి లేదంటే కోఎఫ్ఎస్ బాగా డిమాండ్ ఉంది. అట్లాగే బహువార్షికానికి పోతే కనుక సూపర్ నేపియర్ డిమాండ్ ఉంది. ఈ మధ్య కాలంలో ప్రత్యేకించి గొర్రెల కాపర్లు, పొట్టెల కాపర్లు హెడ్జ్ లూసర్న్ అని చెప్పి దశరథ గడ్డి ఉంది. దశరథ గడ్డి గురించి చాలా ఇంపార్టెంట్, చాలా ఉత్సుకత చూపిస్తున్నారు. వాళ్ళ గురించి మేము ప్రత్యేకంగా ఈ సంవత్సరం రెండు ఎకరాల్లో హెడ్జ్ లూసర్న్ వేయడం ఇంతకుముందే మీరు చూశారు హెడ్జ్ లూసర్న్ అని చెప్పేది. అది కూడా బహువార్షిక పప్పు జాతి రకం, అత్యధిక పోషక పదార్థాలు ఉన్నటువంటి గడ్డి. అవి ఇవ్వటం వల్ల పొట్టేళ్ళు కేవలం మూడు నుంచి నాలుగు నెలల్లో డబలు, రెండింతలు వెయిట్ పెరిగేసి గొర్రెల కాపర్లు కానీ పొట్టెల కాపర్లు కానీ మంచి లాభాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కనుక మేము చేస్తాం.
మనం చూసుకుంటే రాష్ట్రంలో ఉన్న ఏకైక విత్తనాభివృద్ధి సంస్థ. ఇక్కడ నుంచి మనం ఎక్కడికి ఈ సీడ్ కానీ తర్వాత గడ్డిని ఎక్కడెక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాం, ఎక్కడ ఇది దీని ఇది ఎక్కడికి వెళ్తుంది?
అవును. ఈ యొక్క పశుగ్రాస విత్తనోత్పత్తి క్షేత్రానికి రెగ్యులర్ అసిస్టెంట్ డైరెక్టర్ పోస్ట్ అనేది కేవలం నాలుగు సంవత్సరాల కిందట వచ్చింది. నేను ఇక్కడికి వచ్చేసి మూడు సంవత్సరాలు అయింది. ఈ మూడు సంవత్సరాల్లో అంతకుముందు ఎందుకంటే రెగ్యులర్ ఆఫీసర్ లేక కొంత నిరాదరణకు గురైన మాట వాస్తవమే. ఆ తర్వాత మేము రెగ్యులర్గా వచ్చిన తర్వాత మాకు కూడా బాధ్యత ఉంటుంది కాబట్టి మేము రకరకాల పశుగ్రాస విత్తనాలు ఏ రకంగా అయితే రైతులకు ఎక్కడ డిమాండ్ ఉందో ఆ డిమాండ్కు ఉన్నటువంటి రైతుల్ని, ఆ డిమాండ్ ఉన్నటువంటి విత్తనాల్ని బయట పేరొందినటువంటి సర్టిఫైడ్ ఏజెన్సీస్ నుంచి తెప్పించి అవి ఇక్కడ పండించి తిరిగి రైతులకు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది మీరు అన్నట్టు కేవలం అనంతపురం జిల్లానే కాదండి. ఈ సంవత్సరము నేను విజయనగరం కూడా నేను విత్తనాలు పంపించాను. విజయనగరం పంపించాను, చిత్తూరు పంపించాను, కర్నూలు పంపించాను, కడప పంపించాను, నెల్లూరు పంపించాను. సో ఈ రకంగా రాష్ట్రం మొత్తం నుంచి కూడా నాకు ఫోన్ ద్వారా ఆర్డర్స్ వస్తున్నాయి. ఆర్డర్స్ వచ్చిన వెంటనే మేము అంటే ఆన్లైన్లో గవర్నమెంట్ ఏదైతే నిర్ణయించిన ధర ఉంటుందో ఆ ధర తీసుకున్న తర్వాతనే మేము వాళ్ళకు సప్లై చేయడం జరుగుతుంది.
ఇక్కడ నుంచి అంటే ప్రతి సంవత్సరం ఎంత మేరకు అంటే ఈ వ్యాపార లావాదేవీలు జరిగే అవకాశాలు ఉన్నాయి?
అయితే గత నా మూడు నాలుగు సంవత్సరాల నుంచి మనము చూ పరిశీలిస్తే గతంలో రెండు నుంచి మూడు లేదా నాలుగు లక్షల రూపాయలు ఆదాయం ఉన్నటువంటి ఈ ఫాము ప్రస్తుతానికి పదహైదు లక్షల వరకు చేరుకుంది. మరి ఈ సంవత్సరం ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు కూడా రావచ్చనే ఆశాభావంతో ఉన్నాం. ఎందుకనంటే గతంలో చాలా పొలం ఇక్కడ పంటకు అనుకూలంగా లేకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ప్రత్యేకంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక ప్రోగ్రాం వచ్చింది, N L M national livestock mission అనే ప్రోగ్రాం కింద గోచార్ ల్యాండ్ డెవలప్మెంట్ కింద ల్యాండ్ డెవలప్మెంట్ వచ్చింది. ఆ ల్యాండ్ డెవలప్మెంట్లో కూడా మేము కొంత ల్యాండ్ ఏదైతే వ్యవసాయానికి అనుకూలంగా లేనటువంటి పొలాన్ని కూడా వ్యవసాయానికి అనుకూలంగా తెచ్చేసి ఈసారి పంట ఎక్కువ విస్తీర్ణంలో వేయడం జరిగింది. గతంలో తొంభై నుంచి నూరు ఎకరాల్లో వేసేవాళ్ళం, ఇప్పుడు దాదాపు నూట ఇరవై ఎకరాల వరకు మనము పంట వేయడం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరం ఖచ్చితంగా అధిక ఆదాయం వస్తుందని, అదేవిధంగా రైతులకు కూడా అందుబాటులో ఎప్పుడు విత్తనాలు అందుబాటులో ఉంటాయని మాకు ఆశాభావం అండి.
రైతులకి మీరు ఇచ్చే సలహా ఏంటి? ఏ రకమైన గడ్డి ఈ ముఖ్యంగా ఈ పశు పోషణకి, పాడి ఉత్పత్తికి వినియోగించాలని చెప్తారు?
ఈ సందర్భంగా రైతులకు నేను చెప్పవలసింది ఏంటంటే పశుగ్రాసంలో ముఖ్యంగా రెండు రకాలు ఉంటాయండి. ధాన్యం జాతి ఒక రకము, పప్పు జాతి ఒక రకము. ఎవరైనా కానీ ఏ రైతు అయినా కానీ ధాన్యం జాతి డెబ్బై ఐదు శాతము, దా పప్పు జాతి ఇరవై ఐదు శాతము కలిసి ప వాళ్ళ పశువులు కానీ గొర్రెలు కానీ మేపు అందిస్తే కనుక వాటిలో ఉత్పత్తి బాగా ఉంటుంది, పాల ఉత్పత్తి బాగుంటుంది, సక్రమంగా ఎదకొస్తాయి. కాబట్టి ప్రతి రైతు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ధాన్యం జాతి ఇరవై శా డెబ్బై ఐదు శాతము, పప్పు జాతి ఇరవై ఐదు శాతం పెంచుకుంటూ ఇచ్చి వాళ్ళ పశువులు పెంచుకుంటే కనుక లాభదాయకంగా ఉంటుంది. అయితే ఈ ధాన్యం జాతిలో కూడా ఒక సంవత్సరం ఏకవార్షికాలు కాకుండా బహువార్షికాల మీద రైతులు ఇంట్రెస్ట్ చూపించాలి. చూపిస్తే కనుక వాళ్ళకి ఈ సాగుబడి ఖర్చులు తగ్గుతాయి. ఒకసారి మనం పంట వేసుకున్నామంటే ఐదారు సంవత్సరాల వరకు మరి తీసుకోవాల్సిన పని ఉండదు కనుక సాగుబడి ఖర్చులు తగ్గుతాయి. కాబట్టి ఈ పప్పు జాతి అయినా ధాన్యం జాతి అయినా బహువార్షికాల పక్క రైతులు మొగ్గు చూపితే వాళ్ళకి సాగు సాగు ఖర్చులు తగ్గేసి దిగుబడి ఉండి కొంచెం ఆదాయంగా ఉంటుందనేది మా యొక్క సందేశం అండి.
రెడ్డిపల్లి పశుగ్రాస విత్తనాభివృద్ధి సంస్థలో ముఖ్యంగా కొత్త వంగడాలు తయారవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అడ్వాన్స్గా కోఎస్ఎఫ్ థర్టీ త్రీ కూడా ఉత్పత్తికి ప్రారంభించామని చెప్తున్నారు. కొత్త వంగడాలు కూడా తయారు కాబోతున్నాయని చెప్పి ఇక్కడ డాక్టర్ రత్నకుమార్ చెప్తున్నారు.
పచ్చిమేత లేనిదే పాడి పరిశ్రమ పశుపోషణ లాభసాటిగా ఉండదు. కాబట్టి పశుగ్రాసాలను సాగు చేసి పశువులకు మేపడం వల్ల రైతులు తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు పొందే అవకాశాలు ఉంటాయని నిపుణులు రత్నకుమార్ అంటున్నారు. ఆ విధంగానే రైతులు స్వయంగా సాగు చేసుకునేందుకు విత్తనాలను కూడా అందిస్తున్నారు. మరి ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
రెడ్డిపల్లి పశుగ్రాస విత్తనోత్పత్తి క్షేత్రంలో మొట్టమొదటిసారిగా హెడ్జ్లూసర్న్ అనే విత్తనాన్ని మనము ప్రొడ్యూస్ చేస్తున్నామండి, తయారు చేస్తూ ఉత్పత్తి చేస్తున్నాము. ఈ హెడ్జ్లూసర్న్ అనేటువంటి విత్తనాల్ని తెలుగులో దశరథ గడ్డి అంటుంటారు.
ఇది వచ్చేసి బహువార్షిక పప్పు జాతి రకం అనమాట. ఇందులో కూడా ప్రోటీన్ శాతము ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు శాతం వరకు ఉంటుంది. ఇది ఒకసారి కనుక రైతులు వేసుకున్నారంటే కనీసం ఐదు నుంచి ఆరు సంవత్సరాల వరకు ఈ యొక్క ప పశుగ్రాసం వస్తూ ఉంటుంది. వర్షాధారం కింద వస్తుంది, నీటి నీటి వసతి కింద కూడా వస్తుంది. కాబట్టి మరి ముఖ్యంగా గొర్రెలు లేదా పొట్టేళ్ళ పెంపకందారులకు చాలా ఇదిగా ఉంటుంది. అట్లాగని పశువులకు ఇదని కాదు, పశువులకు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఏదైనా కానీ పప్పు జాతి పశుగ్రాసాన్ని వాటికి ఇచ్చేటువంటి ప్రతిరోజు ఇచ్చేటువంటి పశుగ్రాసంలో ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వరకు పెట్టుకోవచ్చు. ఈ ఎండాకాలంలో కానీ ఎటువంటి కరువు పరిస్థితుల్లో కానీ తట్టుకునేటువంటి ఈ జాతి ఇది మొట్టమొదటిసారిగా మనము మన క్షేత్రంలో మన ఈ ఈ యొక్క ఫామ్లో పండించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మధ్య రైతులు ముఖ్యంగా గొర్రెల పెంపకందారులు ఎక్కువగా ఈ ఆన్లైన్లో కూడా చూసి రైతులు కొంచెం నాలెడ్జ్ తెచ్చుకుంటున్నారండి. ఆన్లైన్లో చూడటము, తర్వాత యూట్యూబ్లో చూడటము, సార్ దశరథ గడ్డి విత్తనాలు కావాలని అనడం, ఈ రకంగా రైతుల యొక్క డిమాండ్ను మేము దృష్టిలో పెట్టుకొని పశుగ్రాస విత్తనాలను మనము కేవీకే నామక్కల్ కృషి విజ్ఞాన కేంద్రం నామక్కల్ నుంచి విత్తనం తెప్పించాం. సర్టిఫైడ్ సీడ్ తెప్పించేసి ఇక్కడ పండించడం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా మనం తీస్తున్నాం. అందులో క్రమంగా మొన్ననే విత్తనాలను హార్వెస్ట్ చేయటము, హార్వెస్ట్ చేసిన తర్వాత విత్తనాలను తీయటం, మా యొక్క లేబర్ విత్తనాలు తీయటం ఇక్కడ జరుగుతుంది. దీని ప్రత్యేకత చెప్పాను కంటే అత్యధిక పోషక పద పదార్థాలు ఉన్నటువంటి పశుగ్రాసం, ఎటువంటి బెట్ట పరిస్థితులను తట్టుకుని కూడా పెరిగేటువంటి పరిస్థితి. కాబట్టి రైతుకు అన్ని వేళలా అనుకూలంగా ఉంటుంది. నీటి వసతి కింద అనుకూలంగా ఉంటుంది, వర్షాధారం కింద అనుకూలంగా ఉంటుంది. వర్షం లేకుండా నీరు లేకుండా ఎండిపోయిన తర్వాత కూడా మళ్ళీ వర్షం వచ్చినా నీళ్ళు పడినా కూడా మళ్ళీ తిరిగి పెరిగేటువంటి రకం. కాబట్టి రైతులకు మరి ముఖ్యంగా కరువు ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతులకు చాలా అనుకూలమైనటువంటి పశుగ్రాసం ఇది హెడ్జ్ లూసన్ అనేది. ఇక్కడ ముఖ్యంగా మనకు ధాన్యపు జాతి బహువార్షిక రకమాలంటే రెండు రకాలు ఉన్నాయి. ఇటువైపు మనకు ఎడమ చేతి పక్క కనపడుతున్నది సూపర్ నేపియర్ అనేటువంటి రకము, ఈ పక్క కుడి చేతి పక్క కనపడుతున్నటువంటిది రెడ్ నేపియర్ అనే రకం అనమాట. సూపర్ నేపియర్కు రెడ్ నేపియర్కు తేడా ఏమిటంటే సూపర్ నేపియరు ఒక ఎకరానికి దాదాపు రెండు వందల టన్నులు దిగుబడి వస్తుంది. రెడ్ నేపియర్ వచ్చేసి ఎనభై నుంచి వంద టన్నులు మాత్రం ఎకరాకు దిగుబడి వస్తుంది. మరి దీనిలో కొన్ని అడ్వాంటేజ్ ఉన్నాయి, కొన్ని డిసడ్వాంటేజ్ ఉన్నాయి. సూపర్ నేపియర్ వచ్చేసి కాండము చాలా మందంగా వస్తుంది. కాండం మందంగా రావటం వల్ల పశువు పూర్తిగా నమలాలంటే కష్టపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని చాపింగ్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పశువుకు పడితే పశువు పూర్తిగా తినగలదు. అదే రెడ్ నేపియర్ అయితే కాండం సైజు చిన్నగా ఉంటుంది కాబట్టి పూర్తిగా తినేస్తాయి, మనం కటింగ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉండదు. కాకపోతే మనం పశుగ్రాసాన్ని కన్జర్వ్ చేయాలంటే, మనం పొదుపుగా వాడుకోవాలంటే పశు ఏ పశుగ్రాసాన్ని అయినా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవడం, అంటే చాపింగ్ చేసుకొని ఇవ్వటం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ రకంగా ఎట్లా తీసుకున్నా కూడా అన్నిటికన్నా సూపర్ నేపియర్ అనేది చాలా రైతులతో బాగా ఆదరణ పొందినటువంటి పశుగ్రాస రకం. ఇది ధాన్యపు జాతి బహువార్షిక రకం. ఒకసారి మీరు పంట రైతు పంట పెట్టినారంటే ఐదు నుంచి పది సంవత్సరాల వరకు కంటిన్యూగా పశుగ్రాసం వస్తూనే ఉంటుంది. కోసిన ప్రతిసారి కాస్త దానికి యూరియా వేసుకుంటే సరిపోతుంది. అంతకు మించి ఎటువంటి మెయింటెనెన్స్ కూడా ఉండదు. పైగా నీరు కూడా కొంచెం తక్కువ తీసుకుంటుంది. అదే మాదిరిగా రెడ్ నేపియర్ కూడాను ఏమంటే దిగుబడి తక్కువగా ఉంటుంది, కాండం చిన్నగా ఉంటుంది, బాగా సులభంగా పశువులు తిండ తినగలుగుతాయి అన్నమాట. కొంతమంది రైతులు రెడ్ నేపియర్ అడుగుతారు, కొంతమంది చాలామంది రైతులు సూపర్ నేపియర్ అడుగుతున్నారు. కాబట్టి మాకైతే ఈ జిల్లాలో కానీ చుట్టుపక్కల జిల్లాలో కర్నూలు కానీ కడప కానీ చిత్తూరు జిల్లాల నుంచి కూడా సూపర్ నేపియర్కి ఎక్కువ డిమాండ్ ఉంది కాబట్టి సూపర్ నేపియర్ ఎక్కువ పండించాము. రెడ్ నేపియర్ కేవలం కొంచెం తక్కువ విస్తీర్ణంలో పండించాం. ఈ రకంగా రైతుకు సంవత్సరం పొడవునా పశుగ్రాసాలు, బహువార్షిక పశుగ్రాసాన్ని అందుబాటులో పెట్టడం లక్ష్యంగా ఈ యొక్క సంస్థ పనిచేస్తుందండి.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.